Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Andhra Pradesh ప్ర‌భుత్వంపై ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి నిప్పులు చెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతాం భూ కబ్జాలపై వైసీపీ గురువారం నాడు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించింది. అధికార పార్టీ నేతల కబంధ హస్తాల నుంచి విశాఖ భూములను కాపాడుకునేందుకు అందరూ కలిసి కృషి చేయాలని వైసీపీ పిలుపునిచ్చింది. భూ స్కామ్లో ప్రభుత్వానికి చెందిన పెద్దలు ఉన్నట్లు వైసీపీ నేత బొత్స సత్యనారాయణ ఆరోపించారు. విశాఖలో జరిగిన భూ స్కామ్ వ్యవహారానికి సంబంధించి వెంటనే విచారణకు ప్రభుత్వం ఆదేశించాలని వైసీపీ డిమాండ్ చేసింది. హుదూ తుఫాన్లో రికార్డులు కొట్టుకుపోయాయని చిన్నపిల్లలకు చెప్పినట్లు కథలు చెప్పడం విడ్డూరమన్నారు. ఈ భూదందాలపై వీధి పోరాటాలకు దిగాల్సిన అవసరం ఉందని బొత్స సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఈ భూ కబ్జాలపై సిబిఐ విచారణ జరిగేలా రాజకీయ పార్టీలు పోరాటాలు చేయాలని YSrcp రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి అన్నారు. బహిరంగ విచారణలో వాస్తవాలు వెలుగులోకి రావాలని ఆయన అన్నారు. ఈ సమావేశంలో ఎంపీ విజయసాయిరెడ్డి, బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్ రెడ్డితో పాటు కాంగ్రెస్, సిపిఎం, లోక్సత్తా, జనసేన, ప్రజా సంఘాలు, మేధావులు పాల్గొన్నారు. tdp ప్రభుత్వ పాలనలో జరుగుతున్న భూ కుంభకోణాలు, కబ్జాలపై వారు సుదీర్ఘంగా చర్చించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.